ఓకే, నమస్తే. ఈరోజు వచ్చేసి మనం రేవతి సీడ్స్ ఎమ్మిగనూరు షాప్ నుంచి మాట్లాడుతున్నాము. ఈరోజు వచ్చేసి అన్న వాళ్ళు వేరే, అంటే వేరే ఊరు నుంచి వచ్చినారు. ఈరోజు వచ్చేసి మన రేవతి సీడ్స్కి రావడం జరిగింది. రేవతి సీడ్స్లో మన అర్జున్ డీలక్స్ రకాన్ని అడగడం అనేది జరిగింది. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న, మీ పేరేమో చెప్పండి ఒకసారి.
అన్న, నా పేరు రాజోలేనా మాది.
ఏ రాజోలి?
మాది డ్యామ్ రాజోలేనా, తెలంగాణ మాది.
తెలంగాణ, ఓకే.
తెలంగాణ మాది
మీ జిల్లా?
జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా, రాజోలి మండలం మాది.
జోగులాంబ గద్వాల జిల్లా.
మాది ఇక్కడ పోయిన సంవత్సరము ఇత్తనం ఇది మా చేను పక్కన వేసిండ్రి, బాగా వచ్చింది కాబట్టి మేము చూసి దాన్ని ఇక్కడ వచ్చి ఇత్తనాలు తీసుకోవడానికి వచ్చినాము మేము.
ఏ రకం వేసినారు?
అర్జున్ డీలక్స్ అన్న.
అర్జున్ డీలక్స్, యూనిసన్ కంపెనీ వారి అర్జున్ డీలక్స్ వేసినారు.
అవునన్న, బాగా వచ్చిందని చెప్పి వచ్చి మేము అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఇత్తనాలు తీసుకుని పోయి బాగుందని చెప్పి ఆయనకు వేయాలని చెప్పి తీసుకోపోనికి వచ్చినామన్న మేము.
ఓకే. అవును, ఈరోజు డేట్ వచ్చేసి 18/4/2024.
అవునన్న,
అన్న వాళ్ళు వచ్చేసి ఎమ్మిగనూరు రేవతి సీడ్స్కి రావడం అనేది జరిగింది షాప్కు.
అవును,
అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు కూడా హుసేన్, టి హుసేన్.
పి హుసేని.
హుసేన్.
మీ ఊరు?
రాజోలి, జోగులాంబ గద్వాల జిల్లా.
మీ జిల్లా? జోగులాంబ గద్వాల జిల్లా.
జిల్లా.
ఓకే, మీ ఊర్లో వేసినారు అంటున్నారు కదా, మీ ఊర్లో వేసినందుకు వచ్చినారు.
వచ్చినాం.
ఓకే, మీకు ఇక్కడ ఉందని ఎవరు చెప్పినారు?
మాది ఊరు నాగరాజు.
అంటే అవునులే, మీ ఊర్లో వేరే వాళ్ళు చెప్పబట్టి వీళ్ళు వచ్చినారు ఇక్కడ దొరుకుతుందని.
నాగరాజు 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 అనే వ్యక్తి చెప్పినాడు.
అవునన్నా, ఇది ఏ విధంగా ఉంది సీడ్ మీకు?
బాగుందన్న, బాగుంది, మంచిగా పంట బాగా వస్తుంది, బాగా కలర్ బాగుంటుంది మిర్చి అన్నీ బాగా మేము అన్నీ కళ్ళారా చూసినాం కాబట్టి తీసుకోపోనీకి వచ్చినాం మేము ఇక్కడ.
మంచిగా మంచిగా బాగానే పడినది. రేటు కూడా బాగానే ఉంటుంది మార్కెట్లో, రేటు కూడా బాగుంటుంది.
ఓకే, దూరం నుంచి వచ్చినారు అన్న వాళ్ళు, బాగున్నందుకు ఈ సంవత్సరం తీసుకోవడానికి వచ్చినారు.
వచ్చినాం.
ఒక్కరు మీరు ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారు నా?
అన్న 30 ప్యాకెట్లు తీసుకున్నాను అన్న.
30 30 ప్యాకెట్లు తీసుకున్నాం.
ఒక్కరు 30 30 ప్యాకెట్లు తీసుకున్నారు.
30.
ఇంతకుముందు ఏమైనా అడ్వాన్స్ కట్టినారా?
కట్టినామన్న 2000 కట్టినాం.
2000 రూపాయలు అడ్వాన్స్
ఒక్కరు 2000 2000 రూపాయలు అడ్వాన్స్ కట్టి ఈరోజు వచ్చి తీసుకోవడానికి వచ్చినారు.
తీసుకోవడానికి.
ఓకేనా, సంతోషం అన్న, thanks అన్న మీరు వచ్చినందుకు. ఇంకా ఎవరైనా అడిగితే కానీ చెప్పండి అన్న.
చెప్తాను చెప్తాను.
ఓకే, thank you అన్న. నా పేరు Madhu.